మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మంగళవారం నవరాత్రులలో వస్తుంది కనుక సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ మంగళవారం రోజు ఒక్కో నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పు అప్పే. పేదవారు ఒక 1000 రూపాయలు అప్పు చేసినా అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వర్లకు 1000 రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వర్లు కూడా కోట్లల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుడిని బురిడీ కొట్టించిన పెద్ద పులి కథను విందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. ఇంకా పూర్తిగా తెల్లవారలేదేమో, అంతా మసక చీకటిగా ఉంది. అయితే అతనికి ఆ దారి అంతా కూడా కొట్టిన పిండే. రోడ్డు మీద రాళ్ళు రప్పలతో సహా మొత్తం తెలుసు. అందుకని అతను మామూలుగా వెలుతురులో నడిచినట్లుగా నడిచిపోతున్నాడు. ఊరు దాటి 4 అడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుడిలాగా వచ్చావు. దాహంతో నా నీరు పిడిసగట్టుకుపోతున్నది, కొంచెం సాయం చెయ్యి. ఒక్కసారి నన్ను బయటకు వదులు, నీకు పుణ్యం ఉంటుంది అని ఒక గొంతు వినిపించింది. బ్రాహ్మణుడు ఆగి నలుదిక్కులా కలియజూశాడు. శబ్దం దగ్గర నుండే వచ్చినట్లున్నది. చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకుని ఉన్నది ఒక పెద్ద పులి.
అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్టు లేదు, కనీసం చెంబు కూడా లేదు నీకు నీళ్లు ఇచ్చేందుకు. నిన్ను వదిలేద్దాం అంటే ఊళ్ళో జనాలు ఇక నన్ను బ్రతకనివ్వరు. నువ్వు వాళ్ళ పశువులను లేక దూడలను చంపి తిని ఉంటావు, లేకపోతే అంతకంటే తుంటరి పని మరేదైనా చేసి ఉంటావు. అందుకనే వాళ్ళు నీ కోసం ఈ బోను పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పడతారు? ఇంకో ప్రమాదం కూడా ఉంది. నిన్ను వదలగానే నువ్వు నా మీదికి దూకి నన్నే చంపి తినేస్తావు. అందుకని నన్ను క్షమించు నాయనా, నీకు నేను ఎలాంటి సాయమూ చేయలేను అన్నాడు బ్రాహ్మణుడు చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యయ్యో అలా అనకు, ఒట్టే వేసుకుని చెప్తున్నాను, నేను ఊళ్ళో వాళ్ళ పశువును ఒక్కదాన్ని కూడా చంపలేదు. నిజం దేవునికి తెలుసు. అంతెందుకు, చూస్తూ ఉండు, నన్ను చూడగానే గ్రామస్తులంతా నివ్వెరపోయి అయ్యో దీనితో మాకేం పని అని నన్ను విడిచిపెట్టేస్తారు. అందుకనే కదా నేను అంటున్నది, నువ్వు నన్ను కాసేపు విడిస్తే నేను అలా వెళ్ళి కాసిన్ని నీళ్లు త్రాగి మళ్ళీ వచ్చి ఈ బోనులోనే కూర్చుంటానని. ఇక నీ భయం అది పూర్తిగా నిరాధారమే. పరమ పవిత్రుడవైన ఒక బ్రాహ్మణుడిని, అందునా నాకు సాయం చేసిన వాడిని చంపడానికి నేనేమైనా అంత తెలివి తక్కువ దాన్నా? నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీకు ఎలాంటి అపకారము చేయను. నన్ను కాపాడు. నీది జాలిగుండె. నీ కళ్ళ ముందే ఒక మూగ ప్రాణి నిష్కారణంగా దాహంతో చచ్చిపోతే నీ ఆత్మ క్షోభించదా? నన్ను ఒక్కసారి బయటికి రానియ్యి చాలు, నీ మేలు మరువను అన్నది పులి. ఆ సరికి బ్రాహ్మణుడు బాగా మెత్తబడ్డాడు. మళ్ళీ బోనులోనికి వెళ్ళి కూర్చుంటానని మాట ఇస్తున్నది గదా, పాపం నోరులేని ప్రాణి దాహంతో చచ్చిపోతున్నది, కాసింత సాయం చేస్తాను, కష్టాల్లో ఉన్న ప్రాణులకు సాయం చేయాలని శాస్త్రం కూడా చెప్తున్నది అనుకుని అతను వెళ్ళి మెల్లగా బోను తలుపుకున్న గడియ తీశాడు. అంతే, మరుక్షణం ధడేల్మని తలుపును నెట్టుకుని బయటకు దూకింది పులి. ఒక్క ఊదుటిన బ్రాహ్మణుడి మీద పడి పంజాతో అతని గొంతును పట్టుకుని, హహ్హహ, నువ్వు చాలా మంచి బ్రాహ్మణుడివే కావచ్చు గాని అత్యంత మూర్ఖుడివి. అందుకనే నా చేతికి చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవ ప్రార్థన చేసుకో చివరిసారి. ఎందుకంటే ఇంకాసేపట్లో నేను నిన్ను తినబోతున్నాను. నిజంగా నాకు ఇప్పుడు దాహమే కాదు, విపరీతమైన ఆకలి కూడా వేస్తున్నది అన్నది పళ్ళు నూరుతూ. బ్రాహ్మణుడికి ఆ క్షణంలో తను చేసినది ఎంత మూర్ఖపు పనో అర్థమైంది. కానీ మొండిగా పులితో, ఛీ, నువ్వు ఒక పులివేనా అసలు? ఇంత దిగజారిన పులిని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడలేని నువ్వు పులివి ఎట్లా అవుతావు అని అన్నాడు. పులి కొంచెం దిగి వచ్చినట్టు, మీ మనుషులందరూ మా జంతువుల్ని చెట్లను ఎంత హింసిస్తున్నారో లెక్కలేదు. అందుకని మీలాంటి వాళ్ళను ఏం చేసినా పాపం లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయమే అనుకునేవు కానే కాదు, అందరూ ఇదే చెప్తారు.
కావలిస్తే ఇటు వచ్చేవాళ్ళు ఎవరైనా ఐదుగురిని అడిగి అవకాశం ఇస్తాను నీకు. అడిగి చూడు, వాళ్ళల్లో ఏ ఒక్కరు నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను. అడుగు మరి అన్నది పులి కాలును కొంచెం వదులు చేస్తూ. బ్రాహ్మణుడు అందుకు ఒప్పుకొని దగ్గరలోనే ఉన్న మామిడి చెట్టును ఒకదాన్ని న్యాయం చెప్పమన్నాడు. మీ మనుషులు నిజంగానే ఆశపోతులు, నిర్దాయులను, పచ్చి కసుర్లను కూడా చూడకుండా నా కాయలన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు వాళ్ళు. నా ఆకులు పీక్కుంటారు, నా బెరడు మీద చెత్త చెత్త అక్షరాలు చెక్కుతారు. నేను ముసలిదాన్నయ్యాక వచ్చి నా వేర్లతో సహా మొత్తాన్ని ఎత్తుకుని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషులకు అసలు కృతజ్ఞత అనేదే లేదు. వాళ్ళను ఏం చేసినా తప్పులేదు. వాళ్ళ ప్రవర్తన అంత నీచం నిజంగా అన్నది. మామిడి చెట్టు అలా అనటంతో బ్రాహ్మణుడి ముఖం వాడిపోయింది. ఈసారి అతను ఆ దారి వెంట కుంటుకుంటూ పోతున్న ఎద్దును ఒకదాన్ని పిలిచి న్యాయం చెప్పమన్నాడు. అప్పుడు ఎద్దు, మనుషులకు అస్సలు జాలి అనేదే లేదు. పూర్తిగా స్వార్థపరులు వాళ్ళు. నా జీవితమంతా వాళ్ళు నా చేత ఊడిగం చేయించుకున్నారు. అలసిపోయి ఏ కొంచెం ఆగినా నన్ను తిట్టారు, కొట్టారు, ఇంకా ఇంకా పని చేయించుకుంటూనే పోయారు. నేను ముసలిదాన్ని అయ్యాక నా కాళ్ళల్లో బలం తగ్గి కుంటిదాన్నయ్యాక నన్ను తన్ని తగలేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక్క మంచి మాట కూడా లేదు అన్నదది. ఆ తర్వాత బ్రాహ్మణుడు అటే వస్తున్న ఓ ముసలి ఆవును అడిగాడు ఆశగా. అది కూడా మనుషుల్ని బాగా తిట్టింది. వాళ్ళను ఏం చేసినా తప్పులేదు అన్నది. అంతలో ఒక గాడిద వచ్చిందక్కడికి గెంతుకుంటూ. ఎందుకంటే దాని ముందరి కాళ్ళు రెండింటినీ కట్టేసి పెట్టాడు దాని యజమాని. ఇక అది మనుషుల గురించి ఏం చెప్తుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. బ్రాహ్మణుడు ఇంకా తటపటాయిస్తూ ఉండగానే పులి దాన్ని పిలిచి అడిగేసింది. మనుషుల కోసం దాని దగ్గర ఒక మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత క్రూరులో ఏకరువు పెట్టిందది. బ్రాహ్మణుడిని చూసి, ఇప్పుడేమంటావు నువ్వు? మీ మనుషులు మా పట్ల ఎంత నిర్దాక్ష్యం చూపిస్తున్నారో అర్థమైంది కదా. ఇక నేను నిన్ను తినవచ్చునా అన్నది. అంతలోనే తడుముకుంటూ వెళ్తున్న ముసలి నక్క ఒకటి దాన్ని కంటపడింది. సరే, నేను నీకు ఇంకో అవకాశం కూడా ఇచ్చేస్తాను. ఐదో సాక్షి ఇటే వస్తున్నది. దాన్ని ఒకదాన్ని అడిగేస్తే నీ పని అయిపోతుంది. అడిగేయ్ దాన్ని అన్నది తొందర పెడుతూ. అప్పుడు బ్రాహ్మణుడి ఆశలన్నీ కూడా అడుగంటిపోయాయి. అయినా ఏం చేయగలడు పాపం, ఇదే చివరి అవకాశమాయే. నక్కని దగ్గరికి రమ్మని అరిచింది పులి. నక్క వచ్చింది అడుగులో అడుగు వేసుకుంటూ. ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగ్గా కనిపించటం లేదు. అయినా అది చాలా తెలివైనది. పరిస్థితినంతా కూడా క్షణంలో ఆకలింపు చేసుకున్నది. మనిషి తరపున ఏం కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని ఎవరికీ అసలు నిజం చెప్పే అవకాశం లేనేలేదు.
అందుకని అది ఇలా అన్నది, మనుషుల క్రూరత్వాన్ని గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నన్ను ఓసారి అర్థం చేసుకొనివ్వండి. ముందు ముసలితనం కదా, నా మెదడు చురుకుగా ఉండటం లేదు, పైపెచ్చు నా చూపు కూడా సరిగ్గా ఆనటం లేదు ఇప్పుడు. అందుకని దయచేసి ఇక్కడేం జరుగుతుందో చెప్పండి మెల్లగా. ఆ పైన నేను అడిగే ప్రశ్నలు కొన్నిటికి ఓపికగా జవాబివ్వండి అని నక్కంది. ముందుగా బ్రాహ్మణుడు తను స్నానానికి వెళ్తున్న సంగతి, పులి పిలిస్తే బోను దగ్గరకు వెళ్ళిన సంగతి, దాని మీద జాలితో తను పులిని విడిపించిన సంగతి, ఇప్పుడు అది తననే తినేయాలని అనుకుంటున్న సంగతి చెప్పాడు. దానికి పులికి ఓపిక బాగా తగ్గిపోయింది. అది మొరటుగా పళ్ళు నూరుతూ, ఇంకా చెప్పేయ్ అల్లుడు, మనుషులంటే నీకు ఎంత అసహ్యమో త్వరగా చెప్పేయ్, నాకు చాలా ఆకలిగా ఉందు అంటూ నక్కను తొందరపెట్టింది. నక్క తల గోక్కున్నది. పులివైపుకు తిరిగి, మామ, నీకు కోపం కలిగించే మాటలేమీ అనను గాని ముందు నాతో సంగతి చెప్పాలి నువ్వు. నీ అంత పెద్ద జంతువు ఇంత చిన్న బోనులో ఎలా పడుతుంది? నిజానికి నువ్వు ఆ బోనులో ఉన్నావన్న సంగతే మింగుడు పడటం లేదు నాకు. ఓసారి చూపించు, ఒక్క క్షణం చాలు, నువ్వు అందులోకి ఎట్లా దూరావు, ఆ గడియ ఎట్లా పడింది అన్నది. పులికి ఓపిక నశించి కోపం వచ్చేసింది. నీ అంత ముసలి డొక్కును, ఇంత తెలివిలేని నక్కను నేను ఎన్నడూ చూడనే లేదు. నేను అందులో ఎలా దూరానో నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడితే మరింత ఆలస్యమవుతుంది తప్ప వేరే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని చూపిస్తాను చూడు. బోను తలుపు తెరిచి ఉన్నది కదా, ఇట్లాగా నేను ఇట్లా వెళ్ళాను లోపలికి అని చటుక్కున బోనులోనికి దూరింది. ఇంకా దాని మాటలు పూర్తవగానే బోను తలుపు మూసుకుపోయింది. గడియ పడిపోయింది. మాటలన్నీ గొంతుకు అడ్డం పడటంతో పులి కాస్త బిత్తరపోయింది. నక్క నవ్వుతూ బ్రాహ్మణుడి వైపుకు తిరిగి, ఇప్పుడు పో స్వామి, నువ్వు పోయి నీ స్నానం కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కకు ధన్యవాదాలు అర్పించుకుంటూ బ్రతుకు జీవుడా అని పరుగు పెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను, మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని, దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్నాం కనుక దరిద్ర బాధలు, అప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో మాత్రమే చేయాలి.
వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకుని దానిని అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. తర్వాత 6 యాలకులను తీసుకోండి. ఆ 6 యాలకులను నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కో నిమ్మకాయ మీద 3 యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ 2 నిమ్మకాయ ముక్కలకు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ 2 నిమ్మకాయ ముక్కలను 2 చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు నిలబడండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలు ఉన్నాయి. అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నా అప్పులు తీరేలాగా చూడు దేవుడా. నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా. కుదిరితే నేను కూడా అప్పులిచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. తరువాత ఈ 2 నిమ్మకాయ ముక్కలను తీసుకుని వెళ్ళి 2-3 రోడ్లు కలిసే చోట పడవేయండి. ఎవరికంటా పడకుండా పడవేయండి. ఇలా మొత్తం 3 మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. రేపే మంగళవారం, చాలా మంచి రోజు. రాత్రి 12 లోపు ప్లేట్లో దీనిని పోసి వంటగదిలో పెట్టండి చాలు. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది, వెళ్ళమన్నా వెళ్ళదు. అంతేకాదు మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధలు ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. lakshmi devi అనుగ్రహం వలన ధనపరంగా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వంటగదిలోనే ఎందుకు పెట్టాలంటే వంటగదిలోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంట్లోని వారందరి ఆరోగ్యం వంటగది మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజీ ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైట్లను వంటగదిలో ఉంచుకోకూడదు. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు.
ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్రదేవత ఇంట్లోనే తిష్టవేస్తుంది. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తూ మంగళవారం రోజు రాత్రి 12 లోపు వంటగదిలో ప్లేట్లో ఇది పోసి పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ మంగళవారం రోజు ప్లేట్లో ఏం పోసి గ్యాస్ పొయ్యి కింద పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మంగళవారం రోజు సాయంత్రం 6 నుండి 12 గంటల మధ్యలో ఒక ప్లేట్ను తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో ఫస్ట్ కొంచెం కుంకుమ వేయండి. స్టీల్ ప్లేట్, ఇత్తడి ప్లేట్, రాగి ప్లేట్, ఇలా మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ను తీసుకొని దానిలో కొంచెం కుంకుమ వేయండి. తర్వాత ఆ కుంకుమలో కొన్ని నీళ్లు కూడా పోయండి. ఆ నీటిలో గుప్పెడిలో సగం గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో ఎవరికీ కనిపించకుండా ఏదో ఒక మూలల్లో పెట్టండి. గ్యాస్ పొయ్యి కిందైనా సరే పెట్టవచ్చు. ఇలా ఈ చిన్న పనిని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వెళ్ళమన్నా వెళ్ళదు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక బాధలన్నీ కూడా పోతాయి. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులు కూడా తీరిపోతాయి. మీరు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ధన సంపాదన కూడా పెరుగుతుంది. ఇలా పెట్టిన ప్లేట్ను 2 రోజుల తర్వాత శుక్రవారం రోజు తీసి ఆ ప్లేట్లోని నీటిని షింకులో పడేయండి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ చేశారంటే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి ధనం కావాలని కోరుకునే వారందరూ కూడా రేపు మంగళవారం రోజు వంటగదిలో ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.